హాస్పిటల్ బెడ్ పైన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న జబర్దస్త్ చలాకీ చంటి. చలాకీ చంటి ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. డబ్ జబర్దస్త్లో అందరూ డబుల్ మీనింగ్ పంచ్లు వేస్తుంటే తనకు పంచ్ డైలాగ్స్తో అందరినీ బాగా అటు ఆకట్టుకున్నారు. జబర్దస్త్ షో ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు చలాకీ చంటి. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సిక్స్లో వస్తూ అందరినీ అలరించుకుంటూ తన కామెడీతో అందరినీ నవ్వించుకుంటూ వచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి సడన్గా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం చలాకీ చంటి ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదంటూ వార్తలు అయితే వస్తున్నాయి. కొన్ని రోజుల నుంచి చలాకీ చంటి ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదంటే ఇది తెలుసుకున్న కుటుంబ సభ్యులు తనను హాస్పిటల్ వెంటనే హాస్పిటల్ తరలించారంట. అక్కడ డాక్టర్లు అందరూ టెస్ట్ చేసి తనకి బాడీలో ఉన్న రక్త కణాలన్నీ బ్లాక్ అయిపోవడం వల్ల గుండెపోటు వచ్చిందంటూ చలాకీ చంటికి చెప్పారట. అయితే కొన్ని రోజులు గడిస్తే కన్నా తన ఆరోగ్యం గురించి ఏమో ఏమీ క్లారిటీ ఇవ్వలేమంటూ డాక్టర్లు చెప్పడంతో ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, తన కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం చలాకీ చంటి ఏమాత్రం బాగోలేదంటూ.